Vanasthalipuram division పరిధిలోని క్రాంతి హిల్స్ రేడియో కాలనీలో డ్రైనేజీ నిర్మాణ పనులు corporator Ragula Venkateswararao Reddy శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ vanastalipuram డివిజన్ పరిధిలో అన్ని సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలిపారు. కాలనీలో ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరించేందుకు అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులతో పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పార్కు అన్యాక్రాంతం అవుతుంటే కాలనీ పెద్దలు రామరెడ్డి గారు మరియు సెక్రటరీ గారు అందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చిన ఎంబడే జిహెచ్ఎంసీ అధికారులను తీసుకొచ్చి, ఇంక్లూడింగ్ డిప్యూటీ కమిషనర్ని తీసుకొచ్చి చూపించి, నిజంగా కూడానే ఇది అన్యాక్రాంతం అయ్యేటట్టుంది, మనం జిహెచ్ఎంసీకి కాపాడకపోతే ఈ ప్రాపర్టీ ఉండే పరిస్థితి లేదు అనే ఉద్దేశం వల్ల ఈరోజు దానికి గౌరవ జోనల్ కమిషనర్ గారు పార్కు ప్రహరీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని యుద్ధ ప్రాతిపదికన కాలనీకి అందుబాటులో తీసుకొచ్చి దాంట్లో మరికొన్ని రోజులల్లా సుందరమైన పార్కును కూడా తయారు చేస్తామని, సీనియర్స్ కూర్చోవడానికి బెంచీలు, అట్లాగే మహిళలు సేద తీరడానికి ఒక చిన్న లాన్ లాంటిది కూడా ఏర్పాటు చేస్తాము. దాన్ని వీలైనంత వరకు ఫస్ట్ అందుబాటులోకి తీసుకొచ్చిన తర్వాత పెద్దలు, ఇక్కడ సీనియర్ సిటిజన్ పెద్దలు, కాలనీ అసోసియేషన్ పెద్దలు అందరితో కూడా మళ్ళీ ఒకసారి మాట్లాడి వారికి ఈ కాలనీకి ఏది ఉపయోగం అయితే అది చేయడానికి మేము ముందుంటాం. ఎల్లవేళలా క్రాంతి హిల్స్ కాలనీకి మనం పనిచేయనికే ముందుంటామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.
ఇంకోటి అన్న, క్రికెట్ గ్రౌండ్లోకి వెళ్ళి కూడా.
కమ్యూనిటీ మన ప్రహారీ కూడా స్టార్ట్ అవుతుందో దయచేసి కాలనీ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. మీకు ఇంత త్వరగా ఇంత అందుబాటులకు మీరు గతంలో చాలామందికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, పెద్ద పెద్ద వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు చూస్తున్నారు, గతంలో 4 సంవత్సరాలు మేము కార్పొరేటర్కు ఉంటే ఒక్క రూపాయి నిధులు పోనీ మేం దేకున్నా అతలోళ్ళు పార్టీ వాళ్ళు కూడా ఇచ్చిన పాపాన పోలే. పోనీ మాకు ఇవ్వకున్నా సరే వాళ్ళన్నా కాలనీ వాళ్ళని పిలుచుకొని కాలనీ వాళ్ళకి డెవలప్ చేసిన పాపాన పోలేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ బీజేపీ కార్పొరేటరా, congress కార్పొరేటరా, టీఆర్ఎస్ కార్పొరేటరా, టీఆర్ఎస్ ఎమ్మెల్యేనా, టీఆర్ఎస్ మంత్రి ఎవ్వరని చూడట్లేదు. ఆ కాలనీకి అవసరం జడ్సీ గారు వెళ్ళమంటుండు, 6 గంటలంటే తిరగమంటుండు, వారికి ఏది కరెక్టు ఈ ప్రజలకు ఉంటే అది చేయమని చెప్తున్నాడు. దీంట్లో రాజకీయాలకు సంబంధాలు లేవు, రాజకీయ నాయకులు కూడా సంబంధాలు లేకుండా ఈ గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకనంటే గతంలో చూసినాం మేము ఇలా 12.5 కోట్లు 6 నెలల్లో 12.5 కోట్లు నా vanastalipuram డివిజన్కు హెచ్ఎండి నిధులు అనుకోండి, వాటర్ వర్క్స్ నిధులు అనుకోండి, జిహెచ్ఎంసీ నిధులు అనుకోండి, 12.5 కోట్ల రూపాయలు తెచ్చినాం. ఈరోజు కూడా ఇంకొక 20 టెండర్లు కూడా మనం రెడీ చేపిస్తున్నాం. ప్రతి కాలనీని, ఒక్క కాలనీ కాదు, 2 కాలనీలు కాదు, ప్రతి కాలనీలో మౌలిక వసతులు ఖచ్చితంగా ఈ 5-6 నెలల్లో ఒక కాలనీలో ఇది పెండింగ్ ఉంది అనుకుంటూ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నానికి ఆ భగవంతుని